హలో అండి, welcome back to Venus kitchen. ఈరోజు వీడియోలో ఒక హెల్తీ రెసిపీ చూపించబోతున్నానండి. బ్రోకలీ అలాగే స్వీట్ కార్న్ని కలిపి వడలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. బ్రోకలీలో యాంటీ ఆక్సిడెంట్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. వీటిని ఉడికించే పని లేకుండా, డీప్ ఫ్రై చేయకుండా ఇలా సింపుల్గా వడలను ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ చేయడానికి నేను ఈ బ్రోకలీలోని సగం బ్రోకలీ ముక్కల్ని తీసుకున్నాను. అలాగే లేతగా ఉంటే కాడల్ని కూడా ఉపయోగించుకోవచ్చండి. బ్రోకలీ ప్లేస్లో మీరు కాలీఫ్లవర్, క్యాబేజీ ఏదైనా సరే ఉపయోగించుకోవచ్చు. ఇలా సగం బ్రోకలీని ముక్కలుగా చేసుకున్నాను. అలాగే కొన్ని లేతగా ఉన్న కాడల్ని కూడా తీసుకున్నానండి. ఇది మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసినా కూడా పర్వాలేదు. ఇలా కట్ చేసుకుని బ్రోకలీ ముక్కల్ని పక్కన పెట్టుకుని వెడల్పుగా ఉండే ఒక బౌల్ని తీసుకుని అందులోకి బాగా వేడిగా ఉన్న నీళ్లను వేసుకోవాలి. నీళ్లు మాత్రం బాగా వేడిగా ఉండే వాటిని మాత్రమే తీసుకోండి. ఇందులోనే కొద్దిగా ఉప్పు వేసుకుని కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి బ్రోకలీ ముక్కలను వేసుకోవాలి. ఇలా వేడి నీళ్ళలో బ్రోకలీ ముక్కలను వేయడం వలన మనకు కనిపించిన క్రిములు ఏమైనా ఉంటే చనిపోవడమే కాకుండా ఉడికించకుండా డైరెక్ట్గా కుక్ చేసినప్పుడు పచ్చిగా ఉండడం లేదా పసరవాసన రావడం లాంటివి జరగవు. ఇలా వేడి నీళ్ళలో వేసుకుని ఒకసారి కలుపుకుని ఈ నీళ్లు చల్లారేంత వరకు ఈ బౌల్ని కొద్దిసేపు పక్కన పెట్టుకోండి. తర్వాత మిగిలిన వేడి నీళ్ళలోకి ఒక కప్పు వరకు స్వీట్ కార్న్ వేసుకోవాలి. నేను ఇక్కడ ఫ్రెష్ స్వీట్ కార్నే ఉపయోగిస్తున్నానండి. ఫ్రోజన్ కార్న్ ఉపయోగిస్తున్నట్లయితే డైరెక్ట్గా ఉపయోగించేసుకోవచ్చండి. ఇలా వేడి నీళ్ళలో వేయాల్సిన పని లేదు. ఇప్పుడు ఈ కార్న్ కూడా ఒకసారి కలుపుకుని వీటిని కూడా ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. 5 నిమిషాల తర్వాత బ్రొకోలీని వాటర్లో నుంచి సెపరేట్ చేసుకుని ఒక స్ట్రైనర్లోకి వేసుకోండి. అలాగే స్వీట్ కార్న్ కూడా వాటర్లో నుంచి సెపరేట్ చేసుకుని పెట్టుకోండి. బ్రోకలీ తోటి స్వీట్ కార్న్ కలిపి చేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకవేళ స్వీట్ కార్న్ అందుబాటులో లేకపోతే స్కిప్ చేసి సేమ్ ప్రాసెస్ని మీరు చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులోకి అర ఇంచు వరకు అల్లం ముక్కలను వేసుకోవాలి. అలాగే 4 లేదా 5 వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకోవాలి. అలాగే కారానికి తగినట్లుగా పచ్చిమిర్చిని వేసుకోవాలి. 3 లేదా 4 పచ్చిమిర్చి వేసుకుంటే సరిపోతుంది. వీటితో పాటుగా హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని ముందు వీటిని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా వేడి నీళ్ళలో వేసి పెట్టుకున్న బ్రోకోలీని అలాగే స్వీట్ కార్న్ కూడా వేసుకోవాలి. బ్రోకలీలో స్వీట్ కార్న్లో అస్సలు వాటర్ లేకుండా చూసుకోండి. ఇప్పుడు నీళ్ళు వేయకుండా ఈ రెండింటిని ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో స్పూన్తో కదుపుతూ ఉంటే ఇలా కోర్స్గా గ్రైండ్ అవుతుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ ముద్దని ఒక బౌల్లోకి తీసుకోండి. తర్వాత ఇందులోకి రుచికి సరిపడ ఉప్పు, సన్నగా తరిగిన గుప్పెడు కొత్తిమీరను వేసుకోవాలి. ఇందులోకి శనగపిండిని కూడా వేసుకోవాలి.
గ్రైండ్ చేసుకున్న ముద్దలోని తడిని బట్టి పిండి పడుతుందండి. నాకైతే 3/4 కప్పు వరకు శనగపిండి పట్టింది. మీరు ఇలా పూర్తిగా శనగపిండితో అయినా చేసుకోవచ్చు, లేదంటే కొద్దిగా శనగపిండి కొద్దిగా బియ్యం పిండి వేసుకునైనా సరే చేసుకోవచ్చు. మొత్తం పిండి అంతటిని కలుపుకున్న తర్వాత చేతులకి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకుని కొద్ది కొద్దిగా పిండి ముద్దలను తీసుకుని ముందు రౌండ్ బాల్లా చేసుకుని తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా వడల కింద ఒత్తుకోవాలి. ఇలాగే మొత్తం పిండితోటి అన్నిటినీ ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా అన్నిటినీ రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ని పెట్టుకుని అందులోకి 3 లేదా 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఇదే ఆయిల్ని ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. నూనె వేడైన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి మార్చుకుని ప్యాన్కి సరిపడా వడలను వేసుకుని రెండు వైపులా కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. ఈ వడలను బ్రోకలీతో ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి బ్రోకలీని ఎక్కువ కుక్ చేసినట్లయితే తొందరగా రంగు మారిపోయి తర్వాత చేదు వచ్చే అవకాశం ఉంటుంది. కనుక ఇలా లైట్ గోల్డెన్ కలర్లోకి మారగానే ఆయిల్ నుంచి బయటకు తీసుకోవాలి. వీటిని మీరు డీప్ ఫ్రై అయినా చేసుకోవచ్చండి, లేదా ఇలా షాలో ఫ్రై అయినా సరే చేసుకుని తీసుకోవచ్చు. సేమ్ ప్రాసెస్ని మీరు క్యాలీఫ్లవర్, క్యాబేజ్తో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలాగే మిగిలిన అన్నిటినీ కూడా ఫ్రై చేసుకుని తీసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసిన వీటిని డైరెక్ట్గానే తీసుకోవచ్చండి. టమాటా కెచప్ కూడా అవసరం లేదు. కొంచెం స్వీట్గా బ్రొకోలీ ఫ్లేవర్ తోటి చాలా చాలా బాగుంటాయి. మరి ఈ హెల్దీ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం పక్కనే ఉండే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you so much for watching.